అల్లూరు జిల్లా చింతపల్లి జూనియర్ కళాశాల విద్యార్థి బండి జయంత్ను జువాలజీ లెక్చరర్ విచక్షణ రహితంగా కర్రతో కొట్టారని విద్యార్థి తల్లిదండ్రి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు చింతపల్లి జూనియర్ కళాశాలలో బైపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న బండి జయంత్ నోట్బుక్స్ త్వరగా తీయలేదనే నెపంతో జువాలజీ లెక్చరర్ అతి దారుణంగా కర్రతో కొట్టగా విషయం తెలుసుకుని కళాశాలకు వెళ్లి నడవలేని స్థితిలో ఉన్న తమ కుమారుణ్ణి వెంట వెంటనే చింతపల్లి ఏరియా ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించామని వారు తెలిపారు తమ కుమారుడు అనారోగ్యంతో ఉన్నాడని చదువుకోవడం కోసం కాలేజీకి పంపిస్తే ఏమీ తప్పు చేశాడని ఎంత దారుణంగా కొట్టారని ప్రశ్నిస్తున్నారు కళాశాలలో ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా బాధ్యులపై చర్యలు చేపట్టాలని విద్యార్థి తల్లిదండ్రి కోరుతున్నారు అయ్యాను సార్ మీ తోటలు కూడా కొట్టేస్తారు సార్ పాపం నడలేకపోతున్నారు అలాగే క్లాస్ రూమ్ రూమ్లో కొట్టింది కాక బయట తీసుకొచ్చి కూడా తనేంటా సార్ మరి ఎందుకు ఇలా చేసేటప్పుడు తినే సార్ పేరు బీజే కాలేజ్ కాలేజీ ఫస్ట్ ఇయర్ వైపీసీ సార్ జువల్ సార్ క్లాస్కి వచ్చారు ఫస్ట్ పిల్లలు టెన్ టెన్ థర్టీ అవుద్ది సార్ నోట్స్లో అడిగారు చాలా మందికి అందులో నాకు కూడా అడిగారు రాసాను సార్ నోట్స్లో అని చెప్పాను చూపి అన్నారు మెయిన్ నోట్స్ రాసేవరా అంటే రాసాను సార్ అన్నాను తీసీలో తీసు తీసేసాను టెస్ట్ చెప్తే రాసేవు కదా అన్నారు రాసేది సార్ అది తీసాను మెయిన్ నోట్స్ తీసే అన్నాడు బల్సిందా ఇది అది అని వచ్చి నన్ను కర్రతో పోవడం జరిగింది సార్ ఏంటి